హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం AP TET 2024 psychology bits నేర్చుకుందాం. వైయక్తిక భేదాలు సైకాలజీలోని ఇంపార్టెంట్ టాపిక్స్, వైయక్తిక భేదాల్లోని ఇంపార్టెంట్ బిట్స్. ఫస్ట్ వన్, వ్యక్తి నుండి వ్యక్తిని వేరు చేసి చూపించి ప్రత్యేకించే లక్షణాలను వైయక్తిక భేదాలు అంటారు. వ్యక్తి నుండి వ్యక్తిని అంటే ప్రతి వ్యక్తిలో లక్షణాలు అనేవి వేరువేరుగా ఉంటాయి కదా, వాటిని చూపించడాన్ని వైయక్తిక భేదాలు అంటారు. వైయక్తిక భేదాలకు కారణాలు ఏమిటి? అనువంశికత, పరిసరాలు, వయస్సు, లింగము, జాతి, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. మొదలగునవి వైయక్తిక భేదాలకు కారణాలు. వైయక్తిక భేదాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. వైయక్తిక భేదాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. వ్యక్త్యంతర భేదాలు, వ్యక్తి అంతర్గత భేదాలు. వ్యక్తంతర భేదాలు, వ్యక్తి అంతర్గత భేదాలు అనే వైయక్తిక భేదాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి మధ్య అనేక అంశాలతో కనిపించే తేడాను ఏమంటారు అంటారు? వ్యక్త్యంతర భేదాలు. ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి వ్యక్తి అంతర అంటే వ్యక్తికి బయటగా ఉన్నటువంటి వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి ఉండేటువంటి భేదాలను వ్యక్త్యంతర భేదాలు అంటారు. ఒకే వ్యక్తిలోని వివిధ లక్షణాలతో కూడిన ప్రవర్తనలో కనిపించే తేడాలను ఏమంటారు? వ్యక్తి అంతర్గత భేదము అంటారు. వైయక్తిక భేదాలు రెండు రకాలుగా చెప్పుకున్నాం కదా. వ్యక్తంతర భేదం అంటేనేమో ఒక వ్యక్తికి వేరొక వ్యక్తికి, వ్యక్తి అంతర బయట, వ్యక్తి బయట. ఒకే వ్యక్తిలోని వివిధ లక్షణాలతో కూడిన ప్రవర్తనలో కనిపించే తేడాలను వ్యక్తి అంతర్గత భేదం అంటారు. వ్యక్తి అంతర్గత అంటే ఆ వ్యక్తిలోనే అంతర్గతంగా ఉన్న మరొక వ్యక్తి, అంటే ఒకే వ్యక్తిలోని వివిధ లక్షణాలు అని గుర్తుపెట్టుకోండి. వైయక్తిక భేదాలపై పరిశోధనలు చేసిన వారిలో ప్రముఖులు ఎవరు అంటే గాల్టన్. ఇతడు ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. ఇంగ్లాండ్లో గా, గాల్టన్లో గా గుర్తుపెట్టుకోండి. వైయక్తిక భేదాలపై పరిశోధనలు ఎక్కువగా చేసిన వారు ఎవరంటే గాల్టన్. గాల్టన్ వైయక్తిక భేదాలపై రచించిన మొట్టమొదటి శాస్త్రీయ గ్రంథం An Enquiry into Human Faculty and Its Development 1883లో దీన్ని ప్రచురించడం జరిగింది. ఇది వైయక్తిక భేదాలపై గాల్టన్ రచించినటువంటి గ్రంథం. An Enquiry into Human Faculty and Its Development గ్రంథకర్త ఎవరు అన్న గాల్టన్. అతను ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. శృతి కంటే రాధిక అధిక ప్రజ్ఞావంతురాలు. ఇది ఏ రకమైన వైయక్తిక భేదం అన్నారు. శృతి కంటే రాధిక, ఇక్కడ ఇద్దరు వేరు వేరు వ్యక్తులు ఉన్నారు. వేరు వేరు వ్యక్తులు ఉంటే వ్యక్తి అంతర అంటే వ్యక్తికి బయట ఉండేటువంటి వ్యక్తి, అంతరం అంటే బయట కదా, బయట ఉండేటువంటి వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి. శృతి కంటే రాధిక ఇద్దరున్నారు కాబట్టి వ్యక్తి అంతర భేదం.
ఒకే విద్యార్థికి వివిధ సబ్జెక్టులలో వివిధ రకాలుగా మార్కులు వచ్చుట అనేది వ్యక్తి అంతర్గత. ఇక్కడ ఒకే విద్యార్థి ఉన్నాడు కాబట్టి వ్యక్తి అంతర్గత, అతనిలో అతనికి వివిధ సబ్జెక్టులలో మార్కులు తక్కువగా వస్తాయన్నమాట. ఒకే సన్నివేశంలో వివిధ వ్యక్తులు వివిధ రకాలుగా ప్రతిస్పందించడాన్ని ఏమంటారు? వ్యక్తంతర భేదం అంటారు. ఒక సన్నివేశంలో వివిధ వ్యక్తులు వివిధ రకాలుగా, ఇక్కడ ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు కాబట్టి చాలామంది వ్యక్తులు లేదా ఇద్దరు అలా ఉంటే వ్యక్తి అంతర భేదం అంటారు, వ్యక్తి అంతర. అదే ఒకే వ్యక్తిలో లక్షణాలు అయితే వ్యక్తి అంతర్గత. గాల్టన్ వలన ప్రభావితుడైన అమెరికాకు చెందిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు అంటే కాటిల్. గాల్టన్ వలన ఇతను ప్రభావితుడయ్యి వైయక్తిక భేదాలపై పరిశోధనలు జరిపాడు. వైయక్తిక భేదాలు కనిపించే ముఖ్యమైన అంశాలు ఏవి అంటే ప్రజ్ఞ, వైఖరులు, ఆలోచన, అభిరుచులు, స్మృతి, సృజనాత్మకత ఇలా మొదలైనవి వైయక్తిక భేదాలలో కనిపించే ముఖ్యమైన అంశాలు. అంటే ఏ ఇద్దరు వ్యక్తులలో కూడా ప్రజ్ఞ అనేది ఒకటిగా ఉండదు, వైఖరులు ఒకటిగా ఉండవు, ఆలోచనలు ఒకటిగా ఉండవు, అభిరుచులు, స్మృతి, సృజనాత్మకత ఇవన్నీ కూడా వ్యక్తులకు వ్యక్తులకు మధ్య వేరువేరుగా ఉంటాయి అన్నమాట. మాపనం చేయగల ఏ మూర్తిమత్వ అంశమైనా వైయక్తిక భేదంగా పరిగణించాలి అని చెప్పిన వారు ఎవరు? స్కిన్నర్. మాపనం చేయగల ఏ మూర్తిమత్వ అంశమైనా, మాపనం చేయగల అని గుర్తుపెట్టుకోండి, స్కిన్నర్. పిల్లల వ్యక్తిగత భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం ద్వారా ఒక దేశం అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పిన వారు ఎవరు? జాన్ డ్యూయి. పిల్లల్లో వ్యక్తిగత భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం ద్వారా అంటే ఒక దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పిన వారు జాన్ డ్యూయి. మిలియన్ల కొద్ది వ్యక్తులను పోల్చిన వారి మధ్య భేదాన్ని స్పష్టంగా చూడవచ్చు అని చెప్పిన వారు చార్లెస్ డార్విన్. మిలియన్ల కొద్దీ చార్లెస్ డార్విన్ గుర్తుపెట్టుకోండి. ఇవండి వైయక్తిక భేదాలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్. ఇంకా మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.